ఇది వచ్చేసి పప్ప, టమాటా పప్పు,
టమాటా పప్పు,
మామిడికాయ పప్పు టమాటా
టమాటా పప్పు, రేపు మామిడికాయ పప్పు,
టమాటా పప్పు. ఓకే, బాగుంది. టేస్ట్ చూడాలిగా. ఓకే, ఉప్పు కూడా సరిపోయిందంట. మొత్తం సూపర్గా, ఇది మాట్లాడే పని లేదు. ఇది
పన్నీర్
గంటి పెట్టండి,
ఇదేంటిది?
పన్నీర్
ఆ గంటి పెట్టండి. అది కారం, ఆ గంటి పెట్టండి. అది కారం ఉంది, అది పెట్టండి.
ఇదే చికెను. ఆలు ఏ ఇది ఆలు ఆగు, బంగాళదుంప ఫ్రై.
బంగాళదుంప ఫ్రై,
ఎలా ఉందన్నా?
సూపర్.
ఓకే,
ఇది సూపర్.
ఓకే. స్వీటు
స్వీట్ భరోసా.
ఇది మామిడికాయ పచ్చడా,
కొత్త కారం,
కొత్త కారం, మామిడికాయ కొత్త కారం. ఓకే, అది ఇది ఇది
బ్రెడ్ హల్వా
ఇది
బాగా
స్వీట్ అన్నా. ఓకే,
వస్తానండి.
కురిపి మా కురిపి అందుకున్నది
ఇది ఇది కూడా చూడు, నువ్వు కాదు, ఆయన చూడతలే.
కురిపి
ఇంకా సాంబారు
సాంబార్
ఆయన
కలిపినా
కలిపిండు.
మళ్ళీ జంట ఎవరు ఇక
మా షుగర్ పేషెంట్లు మేము, అందుకే లేకపోతే ఇది ఉంటుందా? ఈ రాగానే ఇది ముందు ఇదే తీసుకునే వాళ్ళం మేము. ఓకే, చూడటానికి మటుకి కలర్ఫుల్గా అసలు మామూలుగా లేదు.
తీసుకెళ్ళేదిగా.
ఇది ఎవరైనా సరే చికెన్ అనుకుంటారు చూసిన వాళ్ళు, కానీ ఇది బంగాళదుంప అన్నమాట. బంగాళదుంప ఫ్రై చూడండి ఎలా ఉందో. ఓకే, ఇప్పుడు సాంబార్ కాడికి అనమాట. సాంబారు ఒకటి లాస్ట్ ఫైనల్ టేస్ట్ చూస్తే అయిపోద్ది.
పులుపు సరిపోయిందా?
మ్మ్.
ఉంది సార్.
సాంబారు మామూలుగా లేదుగా అసలు, చిక్కంగాను గుమగుమలాడుతుంది.
ఏరేను గారు
వస్తుండు, ఆ స్పీడ్ తిన్నాడుగా. మ్మ్. ఓకే,
అక్కడ పెట్టు, పర్వాలేదు.
బాగా చిక్కంగా, ఎక్కువ చిక్కంగా అయింది.
బకెట్ ప్యాన్ చాలు బరాబర్.
ఓకే,
బరాబర్.
వచ్చారా మన బ్యాచ్? ఎక్కడున్నారు? ఓకే,
ఉప్పు ఉప్పు వేయాలి.
ఉప్పు గిప్పు ఏం అవసరం లేదు ఇక, బాగుందంట. పదండి లోపలికి వెళ్దాం బాబు గారు. మ్మ్? రండి, ఆ, రండి.
లోపల కూర్చున్నాం.
ఓకే,
బిర్యానీ మొత్తం అక్కడ ఎనిమిది మంది, ఇక్కడేమో పదిహేను మంది, చినిపాడు ఒక ఎనిమిది మంది.
ఎక్కడున్నారు మనోళ్ళు అందా? ఆ, ఓకే, మొత్తం లోపలికేగా? ఆ, రండి, తీసురండి. ఓకే, బాగున్నారా? ఏరి బ్యాచ్ ఇంక రాలేదా? ఓకే ఓకే ఓకే, పది నిమిషాల్లో ఒక మన మొత్తం బ్యాచ్ అంతా వచ్చేస్తారు. ఇప్పుడు ఇక భోజనాలు స్టార్ట్ అయ్యే స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇక్కడ. హాయ్ తమ్ముడు, మా మనోళ్ళేగా మొత్తం క్యాటరింగ్. ఉమ్, ఇదంతా క్యాటరింగ్ సిస్టమ్ అండి. మనోళ్ళే క్యాటరింగ్ కుర్రోళ్ళు వీళ్ళంతా. మంచి మామూలుగా కాదు, యువ యువకులు మంచి ఉత్సాహంగా చేస్తారన్నమాట ఏదైనా. ఇదన్నమాట కళ్యాణ మండపం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఈ పెళ్ళికి మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆయన గారే చూస్తున్నారు కదా. వీళ్ళంతా పెళ్లి కొడుకు చుట్టాలు, బంధువులు అందరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఇలా ఫోటోలు దిగారు. మా వాడికి ముసుగేశారులేండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే షేర్ అండ్ లైక్, సబ్స్క్రైబ్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.